జై శ్రీరామ్ అండి అందరికీ. సో రోజు వీడియో పెట్టడానికి అస్సలు కుదరడం లేదు, ఏదో ఒక వర్క్ ఉంటుంది. అలానే ఇంకా నేను మాట్లాడట్లేదు కదా అని చాలామంది ఇక నోరు తెరిచి ఇష్టం వచ్చినట్టు అయితే మాట్లాడుతూ ఉన్నారు. అవి కూడా నేను వింటూనే ఉన్నాను. సో నాకు రిప్లై ఇవ్వడానికి కూడా టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. మీకు తెలుసు కదా నా షెడ్యూల్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. అందుకని ఇంకా అలాంటి వాళ్ళ వాగుడికి పొద్దుగూకులు ఆన్సర్ ఇచ్చుకునేంత ఓపిక అయితే నాకు లేదు. వాళ్ళు దేవుడి పేరు చెప్పి వంద మాటలు వంద రకాలుగా ఎప్పటికప్పుడు వాళ్ళ అవసరానికి తగ్గట్టు మార్చుకుంటూ ఉంటారు. వాళ్ళ డైలాగ్ ఒకటి నాకు నచ్చలేదు. ఏంటంటే ఎప్పుడో అయిపోయింది, అయిపోయిన దాన్ని అందరూ వదిలేసిన తర్వాత దాన్నే తవ్వుకుంటూ తవ్వుకుంటూ దాని గురించి ఆలోచించి మన సమయాన్ని వృధా చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ కరెక్ట్ కాదు కదా, అందుకే వదిలేయాలి అనే డైలాగ్ ఉంది కదా. అంటే ఆ విధంగా మాట్లాడింది చూడండి. సో ఆ మాటకి ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నాను. ఇప్పుడు ఇబ్బంది పడ్డోడు, గోతిలో పడ్డోడు వాడు ఆలోచిస్తాడు, గోతి నుంచి బయటికి ఎలా రావాలి, నా జీవితం ఏంటి, ఇందులో కూరుకుపోతే నా పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీ ఏంటి, ఇంత ఇబ్బందులు ఏంటి అని ఆ గోతిలో ఉన్నోడు ఆలోచిస్తాడు. ఆ గోతిలోకి తోసినోడు ఏం చేస్తాడు, చక్కగా వాడి దారి మంచిగానే ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతాడు. వాడికి గోతిలో తోసిన విషయం కూడా గుర్తుండదు ఒక అరగంట గంట సేపు అయితే. కానీ గోతిలో ఉన్నోడికి నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆ గోతిలోంచి బయటకు వచ్చేదాకా పొద్దుగూకులు ఇంకా అదే ఆలోచన ఉంటుంది, ఎలా బయటికి రావాలి, ఎలా బయటికి రావాలని. దీనికి దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది, అది తెలుసుకోమ్మా ఫస్ట్. మనం పది మందిని ముంచేసి ఇక ముంచడం గురించి అందరూ మర్చిపోయారు, వదిలేయాలి, గుర్తుపెట్టుకుంటే ఏమొస్తుంది, చర్చించుకుంటే ఏమొస్తుంది, తిట్టుకుంటే ఏమొస్తుంది. అవును మరి గోతిలోకి తోసేసినోడికి వీటన్నిటితో ఏం పని? కానీ పడ్డోడికి అలా ఉండదే, పడ్డోడికి బయటకు వచ్చేదాకా నరకమే, వాడు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. సో ఎంతసేపటికి పైకి తేలినోడు చక్కగా పది మందికి మంచి చెప్పడానికి ముందున్నా అన్నట్టు బిహేవ్ చేస్తారు. కానీ పాపం ఇబ్బందుల్లో ఉన్నోళ్ళు ఎవరికి చెప్పుకుంటారు? చెప్పి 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 విరక్తి వచ్చి విసిగిపోయి వాళ్ళు చూడడం మానేశారు. నాలాగా నేను కూడా చూడడం మానేశాను. మొన్న ఈ డైలాగ్ అయితే నాకు ఎట్టి పరిస్థితుల్లో నిజంగా నచ్చలేదండి. పైగా ఎంతసేపు ఇంకా మనం మనకి మనమే సెల్ఫ్ డబ్బా కొట్టేసుకోవడం, ఇంకా మనకు మనమే సెల్ఫ్గా ఏదో మేము మేము పెద్ద మోటివేషన్ స్పీచ్ ఇస్తాము లేదా మోటివేషన్ స్పీకర్స్ మేము, ఇక అది ఇది అది ఇది అది అని మనకి మనం సెల్ఫ్ డబ్బా ఎప్పుడు కొట్టుకోకూడదండి. మనకి దేవుడు అనేవాడు ఉంటాడు. ఇప్పుడు మనం ఒక తప్పు చేసామనుకోండి, ఆ తప్పుకి శిక్ష ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఆ శిక్ష నేను అనుకోవచ్చు కదా. ఇప్పుడు పది మందిని మోసం చేసావు, వాళ్ళ ఏడుపు ఎక్కడికి పోతుంది? పది మంది నష్టపోయారు మన వల్ల, ఆ ఏడుపు ఎక్కడికి పోతుంది? ఆ ఏడుపు తిరిగి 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 మన దాకా వస్తుంది. కానీ మనకు వచ్చినప్పుడు మనం ఏడిస్తే పోనీలే ఆ శిక్ష తగ్గుతుంది అని మనం అనుకోవాలి. అంతేగాని ఇక అది కూడా దానికి కూడా మళ్ళీ మనం మాట్లాడుతూ దాన్ని కూడా ఎచ్చుడు పట్టిస్తూ దాన్ని కూడా కామెంట్ చేస్తూ మనం మాట్లాడితే ఇంకాస్త పెరుగుతుంది మనం చేసే పాపాల లిస్ట్. అంతే, అంతకు మించి ఏం లేదు. పుణ్యాల లిస్టు పెంచుకుంటే జీవితం బాగుంటుంది, కానీ పాపాల లిస్టు పెంచుకున్నాం అనుకోండి జీవితం మొత్తం గోవిందా. ఇంకా అసలు ఈ జీవితమే కాదు, నెక్స్ట్ జీవితం. ఏమండి నాకు అర్థం కావట్లేదు, ఒక మనిషిని ఏదన్నా చేసేసి భూమి మీద లేకుండా చేసేసి ఇక వంద మందికి మనం తినే తిండి ఫ్రీగా పెట్టినంత మాత్రాన ఆ పాపం పోతుందా అండి? పుణ్యం వస్తుందేమో వీళ్ళకి తిండి పెట్టి కడుపు నిండా నింపినందుకు పుణ్యం వస్తుందేమో, కానీ పాపం కూడా అదే విధంగా ఉంటుంది కదా. పాపానికి ప్రాయశ్చిత్తం ఎప్పుడు ఉంటుందో తెలుసా? దానికి తగ్గ శిక్ష పడి వాళ్ళు అనుభవించినప్పుడు ఆ పాపానికి శిక్ష పడ్డట్టు, ఆ దానికి పడ్డ శిక్ష వీళ్ళు అమలు పరిస్తే అప్పుడు ఆ పాపం తొలగిపోతుంది. అంతేకాని ఇదిగో నేను ఇన్ని చేస్తున్నాను, ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నాను, లేకపోతే ఇంత చేస్తున్నాను అని చెప్పేసి మనం చెప్పుకుంటా కూర్చుంటే అదేమి ఆ పుణ్యం పాపాన్ని తొలగించలేదు. ఫస్ట్ అది తెలుసుకోవాలి. ఒకప్పుడు ఉండే అండి, ఎలా ఉంటుందంటే మన చిన్నప్పుడు మా నాయనమ్మ మా అమ్మమ్మల కాలంలో కూడా వాళ్ళు ఏమనేవాళ్ళంటే, పెద్దోళ్ళు చేసిన పాపాలు పిల్లలకు వస్తుంటాయి, తరతరాలు వెంటాడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు మా ముత్తాత వాళ్ళ తాతలు ఏదన్నా చెయ్యకూడనిది చేశారనుకోండి, వాళ్ళు బతికినంతకాలం ఏదన్నా శిక్ష పడి వాళ్ళు అనుభవిస్తూ మధ్యలో చనిపోయారు అనుకోండి, అప్పుడు ఏంటంటే ఆ పాపం ఇంకా పూర్తిగా పోదు కదా. సో ఆ పాపం పూర్తిగా పోనప్పుడు ఏం చేస్తారు, ఇక వాళ్ళ ముందు తరాల వాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు మా తాత ఏదన్నా చేస్తే మా నాన్న, మా నాన్నప్పటికీ కూడా పాపం ఆయన ఆయుష్ అయిపోయేదాకా తీరలేదనుకోండి నేను. సో అలాగా ఏంటంటే తరతరాలు వెంటాడుతుందమ్మా, అందుకే ఎవ్వరు కూడా పాపం చెయ్యకండి అని చెప్పేసి చెబుతూ ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే అట్లా అట్లా చెప్తే ఎవరు ఏది చెయ్యరు, ముందు తరాలకి తెలవాలి, ఏ తప్పు చేయకూడదు అనే ఉద్దేశంతో ఇలా చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడు వచ్చింది ఎక్కువ మరీ దారుణంగా కలికాలం కదండి. సో కలికాలంలో ఎవరు చేసిన పాపాలు వాళ్ళు కావాలంటే ఆయుష్ అయినా పెంచుద్దేమో కానీ ఆ పాపాలు మాత్రం అనుభవించే పోవాలి. అది మనకి కలికాలంలో. సో అది గుర్తుంచుకోవాలబ్బా. మరీ నోరుంది కదా, మనం ఏదో పది మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, లేకపోతే లక్షల్లోనో మిలియన్స్లోనో బిలియన్స్లోనో మనకి గుడ్డిగా నమ్మే వాళ్ళు ఉన్నారు కదా, మనం ఏది చెప్తే అది నమ్మేస్తారు అన్నట్టు మాట్లాడొద్దు. సరే మంచి విషయాలు చెప్తే చెప్పండి, వంద మందికి ఉపయోగపడే విషయాలు చెప్తే మంచిదే అది. కానీ ఫస్ట్ అది పాటించాలి, పాటించి ఆ తర్వాత పది మందికి మంచి చెప్పాలి. కానీ మనమే పాటించకుండా పది మందికి మంచి చెప్పడానికి వీడియోలు తీస్తే దానివల్ల ఏ ఉపయోగం లేదు. పైగా ఎంతసేపటికి ప్రమోషన్స్ ప్రమోషన్స్ ప్రమోషన్స్. ఇక నేను ఇందాక చెప్పాను చూడండి, గోతులో తోసుకుంటూ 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 వాళ్ళ దారి సరి చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళకేమీ ఇబ్బంది ఉండదు కదా, ఆ గోతిలో పడ్డోళ్ళకి కదా డబ్బులు ఎక్కువైపోయి వాళ్ళు కొంటే కొన్నారు. కానీ ప్రతిదీ మనల్ని కొనమని ఇంత ఇంత తక్కువ అండి, ఇంత తక్కువ అండి, ఇంత ఎక్కువ అండి, కాదండి, ఇందులో అయితే చీప్గా ఉంది, క్వాలిటీ ఉంది, ఎవరికి కావాల్సింది వాళ్ళు కొంటారు. ఇప్పుడు పండగ వచ్చిందనుకోండి, కొత్త బట్టలు కొనాలనే వాళ్ళు నేను ఎన్నోసార్లు చెప్తాను, నియర్ బై షాప్స్కి వెళ్ళండి, మన దగ్గరలో ఉన్న లాభాలు ఉన్నోళ్ళకి మీరు చెయ్యండి ఏదైనా సరే.
సో వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి, ఇలా ఆన్లైన్లలో పెట్టమాకండి. పెట్టి అనవసరంగా ఆ బట్టలు సరిగ్గా ఉండవు, క్లాత్ క్వాలిటీ ఉండదు, అలానే ఏమి ఇంకా దానివల్ల యూజ్ అనేది ఉండదన్నమాట. దానివల్ల ఏమొస్తుంది చెప్పండి? ఏమి రాదు కదా. మీరు నష్టపోతారు, డబ్బులు వెనక్కి వస్తాయి, అంత నరకం, అది వచ్చేదాకా నరకం. అవన్నీ అవసరమా? హాయిగా నియర్ బై షాప్స్కి వెళ్ళి నచ్చింది కొనుక్కోక వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు ఆ ప్రోడక్ట్ వాడారు, వీళ్ళు ఈ ప్రోడక్ట్ వాడారు. ఇప్పుడు ప్రోడక్ట్స్ వాడమని చెప్తారు ఫేస్కి సంబంధించి. ఒక్కొక్కళ్ళ ఫేస్ ఒక్కొక్క టైప్ ఉంటుందండి. అందరికీ ఫేస్ ఒకే విధంగా ఉండదు. స్కిన్ అనేది ఒకళ్ళకి డ్రై ఉంటుంది, ఒకళ్ళకి ఆయిలీ ఉంటుంది, ఒకళ్ళకి నార్మల్ ఉంటుంది, సో ఒకళ్ళకి సెన్సిటివ్ ఉంటుంది, ఇలా రకరకాలుగా రకరకాలుగా కాంబినేషన్ ఉంటుంది, ఇలా రకరకాలు ఉంటుంది. ఒకళ్ళకి సంబంధించి ప్రోడక్ట్ ఒకళ్ళ ఫేస్కి పడ్డప్పుడు మిగతా వాళ్ళ ఫేస్లకు అదే ప్రోడక్ట్ పడదు. కొంతమంది పిగ్మెంటేషన్కి మంగుకి వాడుతున్నారు, వాళ్ళు తెల్లగా వస్తున్నారని చెప్పి పిగ్మెంటేషన్ మంగు లేని వాళ్ళు అవి తీసుకొచ్చి పెట్టుకుంటే ఏమవుతుంది? మొత్తం చర్మమే అయిపోతుంది, గోవింద అయిపోతుంది. సో ప్రతి దానికి ఒక లెక్క, ఒక పద్ధతి, ఒక ఇది అనేది ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఫ్రీగా వస్తాయి ప్రోడక్ట్స్, డబ్బులు ఇస్తారు కాబట్టి చక్కగా ప్రమోషన్స్ చేస్తూ కూర్చుంటారు. కానీ ఇక్కడ మీరు డబ్బులు పెట్టి పిచ్చి ప్రోడక్ట్ కొని అది అప్లై చేసుకుంటే మీరు దెబ్బతింటారు, అది గుర్తుంచుకోండి ఫస్ట్. నేనేంటంటే అందరి మంచి కోసం చెప్తాను, ఇది ఒకళ్ళ మంచికి ఒకళ్ళ చెడుకి అనేది కాదండి. అది చెప్పడం వల్ల ఏంటంటే పది మంది ఆ బురదల్లో ఆ గోతిలో పడకుండా ఉంటారు. వాళ్ళేమో గోతిలో తోసిపోవడం అలవాటు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ నేను గోతిలో పడకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా చెప్తాను. వాళ్ళకి నాకు చాలా తేడా ఉంది. ఇక నా గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం అంటారా, అది వాళ్ళ విఘ్నతకే వదిలేద్దాం. వాళ్ళు అంత కరెక్ట్గా ఉండే వాళ్ళైతే నేను మాట్లాడాల్సిన అవసరమే వచ్చుండేది కాదు. నిజమా కాదా చెప్పండి? ఇప్పుడు వాళ్ళంత పర్ఫెక్ట్గా ఉన్నోళ్ళు అయితే నేను ఎందుకు మాట్లాడతాను? నేను మా ఇంకా చాలామంది ఉన్నారు కదా, మరి వాళ్ళ గురించి నేనేం మాట్లాడట్లేదే. ఫస్ట్ మనం పర్ఫెక్ట్ అయ్యి మనం కరెక్ట్గా ఉండి మనం ఉంటే ఎవరు మన జోలు రారు. మనం కరెక్ట్గా లేకపోతేనే కదా పది మంది ముందుకొచ్చి మాట్లాడేది. సో ఆ తప్పు చేయకుండా ఉంటే ఎవ్వరు ఎవరి జోలికి రాకుండా ఉంటారు. ఫస్ట్ నోరు తగ్గించేసుకోండి. నేను నోటికొచ్చిన మాటలన్నీ అసలు ఏం నేను ఏం మాట్లాడని రోజు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. వీడియోలు చేసేసి వాగే వాళ్ళు ఉంటారు, నెగిటివ్ పీపుల్ ఉంటారు, మన గురించి నెగిటివ్స్ చెప్తారు. అసలు ఆ మధ్య నేను ఒక పదిహేను ఇరవై రోజులు వీడియోసే పెట్టలేదు, అయినా కానీ కావాలని అన్నారనమాట. ఎందుకు రెచ్చగొడతారు నన్ను? ఎందుకంటే ఇప్పుడు నేను రెచ్చిపోతే మీకు వ్యూస్ ఎక్కువ వస్తాయి, మీ బాధ అది. కానీ నేనేంటి మీ మీ అలాంటి వాళ్ళకి వ్యూస్ ఎక్కువ రావడం ఇష్టం లేదు కాబట్టి నేను మ్యాక్సిమం అసలు చేయడమే లేదు. కాకపోతే మీరు కావాలని నన్ను రెచ్చగొడుతున్నారని నాకైతే అర్థమవుతుంది. సో ఏం చేయమంటారు చెప్పండి ఫ్రెండ్స్? కావాలనే అవతల వాళ్ళు రెచ్చగొడుతున్నారు మనం వీడియోస్ చేయడం కోసం, వాళ్ళకి వ్యూస్ వస్తాయి కాబట్టి. సో మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మోర్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. Thank you so much for watching. My shorts కూడా నేను బిగ్ బాస్ షార్ట్స్ చాలా చేస్తున్నానండి, మీరు ఒకసారి చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. మీరు బిగ్ బాస్ కూడా చెప్పండి ఏం జరిగితే బాగుంటుంది, ఎవరు ఎలిమినేట్ అవుతే బాగుంటుందని చూస్తూ ఉండండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.